నమస్తే అండి, నేను Mayuri. Welcome to my channel. ఇది ఉగాది రోజు పిల్లలతో కలిసి వేప పువ్వు, మామిడాకులు, మామిడికాయలు తీసుకురావడానికి బయటకు వచ్చాం. ప్రతిసారి మార్కెట్కి వెళ్ళే వాళ్ళం. ఇప్పుడు మాకు కొంచెం దూరంలోనే మామిడి తోట ఉంది. అక్కడే మామిడికాయలు, మామిడాకులు తీసుకుందామని వచ్చాం. పక్కనే వేప చెట్టు కూడా ఉంటే వేప పువ్వు కూడా తీసుకున్నాం. పల్లెటూరులో ఉన్నప్పుడైతే ఇవేవి కొనకుండా మనకి ఇంటి దగ్గరే అన్నీ దొరికేస్తాయి. ఇప్పుడు ఇలాంటి చెట్లు ఇళ్ళ మధ్యలో కనపడడం చాలా అరుదైపోయింది. చిన్న మామిడికాయలు చూసారా? ఇది కూడా చాలా చిన్న మొక్కే, కానీ చాలా మామిడికాయలు ఉన్నాయి. మేము ఇలా తీసుకొని ఇక ఇంటికి బయలుదేరాము. ఈసారి ఉగాది చేసుకోవడానికి మాకు ఇంట్లో కుదరలేదు. ఇది లాస్ట్ ఇయర్ వీడియో. మామిడికాయలు చెట్టు నుంచే కోయబట్టి చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఎన్ని రకాల వెరైటీలు చేసుకోవచ్చో మామిడికాయలతో. ఎవ్రీ ఇయర్ ఉగాది పచ్చడి మాత్రం ఖచ్చితంగా మా హస్బెండే ప్రిపేర్ చేస్తారు. అంటే మిక్స్ చేయడం లేండి, అన్నీ నేను ఇలా రెడీ చేసి పెట్టాలి. షడ్రుచుల సమ్మేళనమైన ఉగాది పచ్చడికి కావాల్సిన పదార్థాలన్నీ ఇలా రెడీగా పెట్టాను. తీపి, పులుపు, ఉప్పు, కారం, చేదు, వగరు అన్నీ కలిసేలా చేసుకుంటాము. ఉగాది పచ్చడి కూడా మన జీవితంలో ఎదురయ్యే సంతోషాలు, సుఖాలు, కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు, అవమానాలు అన్నిటినీ కలగలిపిన మన జీవితమే అంటారు కదండి. అందుకని ఉగాది పచ్చడి ఎప్పుడు చేసినా దాంట్లో బెల్లం ఎక్కువ వేస్తాను. మన జీవితంలో కూడా తీపి ఎక్కువ అవుతుందేమోనని నమ్ముతూ ఇప్పుడు మనం తీసుకున్న వాటినన్నింటినీ ఈ బౌల్లో వేసుకుందాము. ఉగాది పచ్చడి చేయడానికి పులుపు కోసం నేను చింతపండు రసాన్ని తీసి పెట్టుకున్నాను. ఆ రసంలోనే ఉప్పుకు తగినంత సాల్ట్ కూడా యాడ్ చేశాను. ఉగాది పచ్చళ్ళలో అరటి పండ్లు ఎప్పుడూ యాడ్ చేయలేదండి. మా వారు తినడానికి బాగుంటుందని బాగా మాగిన అరటి పండ్లు ఉంటే వాటిని కూడా కట్ చేసి పెట్టమన్నారు. అవి కూడా కట్ చేశాను. ఇప్పుడు అరటి పండ్లే యాడ్ చేశాను దాంట్లో. ఇంకా ఒక్కొక్కటిగా దానిలో యాడ్ చేస్తుంటే సరిపోతుంది. మన పండగలన్నీ చాలా విశిష్టత కలిగినవి కదండి. మనం చేసుకునే పండగల్లో శివరాత్రి, శ్రీరామనవమి, జన్మాష్టమి ఇవన్నీ ఏదో ఒక భగవంతుని జ్ఞాపకంగా మనం సెలబ్రేట్ చేసుకుంటాం. ఈ ఉగాదిని మాత్రం దేవుని కోసం కాకుండా మన తెలుగు సంవత్సరాన్ని మొదటిగా ప్రారంభించడానికి జరుపుకుంటాము. మనం ఎంత ఇంగ్లీష్ క్యాలెండర్ ఫాలో అవుతున్నా డైలీ ఏదైనా శుభకార్యం చేయాలనుకున్నప్పుడు లేదా మంచి చెడులు చూడాలన్నప్పుడు తప్పకుండా తెలుగు క్యాలెండర్ చూసి తిథి, వార, నక్షత్రాలు చెక్ చేస్తాం కదండి. మన డైలీ జీవితంలో జనవరి, ఫిబ్రవరిలను ఎంత ఫాలో అవుతామో ఏదైనా శుభకార్యం మొదలెట్టాలన్నప్పుడు ఖచ్చితంగా మన తెలుగు క్యాలెండర్ని చూస్తాము. ఈరోజు పంచాంగ శ్రవణం కూడా చేస్తాము. స్వామివారికి నైవేద్యంగా చక్కెర పొంగలి కూడా చేశానండి. మన ఫెస్టివల్లో ఉండే ప్రసాదాలకు కూడా ఎంతో విశిష్టత ఉంది.
కాలానికి తగినట్టు ప్రసాదాలు ఉంటాయి. ఉగాది రోజు షడ్రుచులు కలిగిన ఉగాది పచ్చడి, శ్రీరామనవమి రోజు పానకం, వడపప్పు. ఇదే మన సంప్రదాయాల యొక్క గొప్పతనం. ఉగాది రోజు కావలసిన మామిడాకులు, వేప పువ్వు, మామిడికాయలు ఇలా తోటలో నుంచి కోసుకుని రావడం సంతోషంగా అనిపించింది. మా ఉగాది ఇలా సెలబ్రేట్ చేసుకున్నామండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. నా పాత వీడియోలు ఒకసారి చెక్ చేసి చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.